హాయ్ అండి, welcome back to our channel. ఇక్కడ నేను ఇన్స్టాంట్గా లెమన్ రైస్ ప్రిపేర్ చేస్తున్నాను. ఇది వచ్చేసి మనకు డిమార్ట్లో దొరుకుతుందండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఎలా ఉంటుందంటే టేస్ట్ సేమ్ మనకు గుడిలో ప్రసాదంగా పెడతారు కదండి, సేమ్ యాజ్ టీజ్గా అలానే ఉంటుంది. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. నేను ఒకసారి తీసుకొచ్చి ప్రిపేర్ చేశాను, చాలా బాగా నచ్చింది. ఇంకా మళ్ళీ వెళ్ళినప్పుడు ఒక 5-6 ప్యాకెట్స్ తీసుకొచ్చాను. ఇలా మనం ఆయిల్ పెట్టుకోవాలండి. ఒక బ్యాండీలో ఆయిల్ వేసుకొని ఇంక పౌడర్ వేసుకోవాలి. ఇంకా వేసేసుకొని మనం ఏం వేసుకోవద్దు. దీంట్లోకి కొద్దిగా సాల్ట్ వేసుకుంటే సరిపోతుందండి. దీంట్లోనే అన్నీ వస్తాయి, మినపప్పు, శనగపప్పు, పల్లీలు, పసుపు, దీంట్లో మిరియాల పొడి వేస్తారు కావచ్చండి, కొంచెం ఆ ఫ్లేవర్ వస్తుంది. చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఇంకా దీంట్లో ఏం యాడ్ చేయాల్సిన అవసరం లేదు. మనం ఇంకా అన్నం వేసుకొని ఇట్లా మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి మనకి తగినంత. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు ఇది ట్రై చేశారంటే ఇంకా మళ్ళీ అస్సలే ఇంకా మళ్ళీ మీరు లెమన్ రైస్ చేసుకొని తినరండి, ఎప్పటికీ ఇదే చేసుకొని తింటారు. అంత టేస్టీగా ఉంటుంది. పిల్లలు మాత్రం చాలా ఇష్టంగా తింటారు. సేమ్ ఇప్పుడు నేను తగినంత సాల్ట్ వేసుకుంటున్నాను. ఇంకా అంతే. ఇంకా ఇది మిక్స్ చేసుకొని మనం ఇంకా తినేయటమే అండి. చాలా టేస్టీగా ఉంటుంది. సేమ్ గుడిలో ప్రసాదంగా మనం పెడతారు కదండి నిమ్మకాయ పులిహోర, సేమ్ యాజ్ టీజ్గా అలానే ఉంటుంది. చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, చాలా బాగుంటుంది కలర్ఫుల్గా. ఓకే అండి, బాయ్.